tollywood లో ఎందరో హీరోలు ఉన్నారు. అయితే వారికి అందరిలాగానే తల్లులు కూడా ఉన్నారు. అయితే ఆ హీరోల్లో కొందరికి ఇద్దరు తల్లులు ఉన్నారు. ఏంటి నిజమా అని ఆశ్చర్యపోతున్నారా? అయితే ఇప్పుడు ఈ అసలు విషయాలు తెలిస్తే నిజంగానే షాక్ అయిపోతారు. మరి tollywood లో ఉన్న హీరోల్లో ఏ ఏ హీరోలకు ఇద్దరు తల్లులు ఉన్నారు, అసలు వారు ఏం చేస్తుంటారు, అసలు వారు వారికి ఎలా తల్లులు అయ్యారు వంటి ఆసక్తికరమైన విషయాలు ఈ వీడియోలో చూద్దాం రండి. అంతకంటే ముందుగా మా kaburle kaburlu YouTube ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. tollywood లో నందమూరి నటసింహంగా పిలువబడే బాలకృష్ణకు ఇద్దరు తల్లులు ఉన్నారు. అది ఎలా అంటే, బాలకృష్ణ తండ్రి అయిన నట సార్వభౌముడు, తెలుగు ప్రజల ఆరాధ్యుడు నందమూరి తారక రామారావు గారు తెలుగు చిత్ర పరిశ్రమలో చెరగని ముద్ర వేశారు. అయితే ఎన్టీఆర్కు రెండు వివాహాలు అయ్యాయి. మొదటి భార్య పేరు బసవతారకం. అయితే వీరికి ఏకంగా పదకొండు మంది సంతానం. వారిలో ఒకరే నందమూరి బాలకృష్ణ. అయితే రామారావు గారి మొదటి భార్య బసవతారకం క్యాన్సర్తో బాధపడుతూ మరణించారు. అనంతరం కొన్నాళ్లకు ఎన్టీఆర్కు లక్ష్మీ పార్వతి అనే మహిళతో పరిచయం ఏర్పడింది. తర్వాత వారిద్దరూ ఒకరిని ఒకరు ఇష్టపడడంతో ఎన్టీఆర్ లక్ష్మీ పార్వతిని రెండో వివాహం చేసుకున్నారు. అయితే ఎన్టీఆర్ కొడుకు అయిన బాలకృష్ణకు ఎన్టీఆర్ రెండో భార్య అయిన లక్ష్మీ పార్వతి రెండో తల్లి అయ్యారు. కానీ లక్ష్మీ పార్వతిని ఎన్టీఆర్ కుటుంబ సభ్యులు అంగీకరించలేదు. కానీ ఎంత కాదనుకున్నా బంధం బంధమే కదా. ఆ లెక్కను చూసుకుంటే బాలకృష్ణకు బసవతారకం మొదటి తల్లి కాగా రెండో తల్లి లక్ష్మీ పార్వతి అయ్యారు. అయితే లక్ష్మీ పార్వతి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో వైసీపీ పార్టీలో కొనసాగుతూ ఉన్నారు. అలాగే tollywood లో హీరో హీరోయిన్గా కొనసాగుతున్న మంచు విష్ణు, మంచు మనోజ్, మంచు లక్ష్మీలకి కూడా ఇద్దరు తల్లులు ఉన్నారు. అది ఎలా అంటే, tollywood లో కలెక్షన్ కింగ్గా పేరొందిన హీరో కమ్ నటుడు మంచు మోహన్ బాబు. అయితే మోహన్ బాబుకు రెండు వివాహాలు జరిగాయి. ఆయనకు మొదట విద్యాదేవి అనే ఆమెతో పెళ్లి అయింది. వారికి పుట్టిన సంతానమే tollywood లో హీరో హీరోయిన్లుగా ఉన్న మంచు విష్ణు, మంచు లక్ష్మి. అయితే కొన్నాళ్లకు విద్యాదేవి మరణించారు. తదనంతరం మోహన్ బాబు విద్యాదేవి సోదరి అయిన నిర్మలాదేవిని రెండో పెళ్లి చేసుకున్నారు. దీంతో మంచు విష్ణు లక్ష్మీలకు విద్యాదేవి మొదటి తల్లి కాగా నిర్మలాదేవి రెండో తల్లి అయ్యారన్నమాట. అయితే మోహన్ బాబు నిర్మలాదేవి దంపతులకు ఒక బాబు పుట్టాడు. ఆయనే tollywood లో మరో హీరో అయిన మంచు మనోజ్. దీంతో ఆయనకు కూడా విద్యాదేవి, నిర్మలాదేవి తల్లులు అయ్యారు. అయితే నిర్మలాదేవి హౌస్ వైఫ్గా ఉంటూ లైఫ్ని లీడ్ చేస్తున్నారు.
అలాగే tollywood లో యంగ్ హీరో అయిన నాగ చైతన్యకు ఇద్దరు తల్లులు ఉన్నారు. అది ఎలా అంటే నాగ చైతన్య తండ్రి tollywood మన్మధుడైన నాగార్జునకు రెండు వివాహాలు అయ్యాయి. tollywood లో పెద్ద సినీ నిర్మాతగా పేరుగాంచిన దగ్గుబాటి రామానాయుడు కూతురు, అలాగే tollywood లో విక్టరీ హీరోగా పేరొందిన వెంకటేష్ సోదరి అయిన దగ్గుబాటి లక్ష్మిని నాగార్జున మొదటి వివాహం చేసుకున్నారు. అయితే వీరికి ఒక బాబు పుట్టాడు. ఆయనే tollywood హీరో అయిన నాగ చైతన్య. అయితే కొన్నాళ్లకు లక్ష్మి నాగార్జున అభిప్రాయ భేదాలతో విడాకులు తీసుకున్నారు. అయితే ఆ తర్వాత tollywood లో హీరోయిన్ అయిన అమలతో నాగార్జున ప్రేమలో పడ్డారు. దీంతో వారిద్దరూ పెళ్లి చేసుకున్నారు. దీంతో నాగ చైతన్యకు లక్ష్మి మొదటి తల్లి కాగా నాగార్జున రెండో భార్య అయిన అమల రెండో తల్లి అయ్యారు. అయితే మరో విషయం ఏంటంటే నాగార్జున అమల దంపతులకు ఒక కుమారుడు పుట్టాడు. ఆయనే tollywood లో మరో యంగ్ హీరో అయిన అఖిల్. దీంతో అఖిల్కి అమల తల్లి కాగా నాగార్జున మొదటి భార్య లక్ష్మి కూడా తల్లి అయ్యారు. ఇలా నాగ చైతన్యకు అఖిల్కి ఇద్దరు తల్లులు అయ్యారు. అయితే లక్ష్మి ఇంట్లోనే ఉంటుంటారు. అమల సినిమాల్లో హీరో తల్లి పాత్రలో ప్రజెంట్ నటిస్తూ బిజీగా ఉన్నారు. అలాగే Tollywood prince super star Mahesh బాబుకు ఇద్దరు తల్లులు ఉన్నారు. అది ఎలా అంటే మహేష్ బాబు తండ్రి tollywood లో హీరోగా ఒక వెలుగు వెలిగిన సూపర్ స్టార్ కృష్ణ. ఈయనకు రెండు వివాహాలు అయ్యాయి. కృష్ణకు మొదట ఇందిరాదేవితో పెళ్లి జరిగింది. వారికి ఇద్దరు అబ్బాయిలు, ముగ్గురు అమ్మాయిలు సంతానం. వారిలో ఒకరే సూపర్ స్టార్ మహేష్ బాబు. అయితే కృష్ణ తన భార్య ఉండగానే సినిమాల్లో నటించేటప్పుడు మరో tollywood హీరోయిన్ అయిన విజయ నిర్మలతో ప్రేమలో పడ్డారు. దీంతో ఆయన విజయ నిర్మలను రెండో పెళ్లి చేసుకున్నారు. ఈ కారణంగా మహేష్ బాబుకు ఇందిరాదేవి మొదటి తల్లి కాగా విజయ నిర్మల రెండో తల్లి అయ్యారు. అయితే మహేష్ అయితే ప్రిన్స్ మహేష్ బాబు తండ్రి ఇద్దరు తల్లులు కూడా మరణించారు. అయితే మరో విషయం ఏంటంటే విజయ నిర్మలకు ఒక కొడుకు ఉన్నారు. ఆయనే tollywood లో హీరో కమ్ క్యారెక్టర్గా రాణిస్తున్న నరేష్. ఈయనకు సూపర్ స్టార్ కృష్ణ తండ్రి కావడం వల్ల ఆయన భార్యలైన ఇందిరాదేవి, విజయ నిర్మల తల్లులు అయ్యారు. అయితే నరేష్కు ఒక కొడుకు ఉన్నాడు. ఆయనే tollywood లో హీరోగా పలు సినిమాలు చేసిన నవీన్ విజయకృష్ణ. అయితే ఈయనకు కూడా ఇద్దరు తల్లులు ఉన్నారు. కాదు కాదు నలుగురు తల్లులు ఉన్నారు. అది ఎలా అంటే నవీన్ విజయకృష్ణ తండ్రి అయిన నరేష్కు ఏకంగా మూడు వివాహాలు అయ్యాయి. నరేష్ మొదటిగా tollywood లో సీనియర్ కెమెరామెన్ అయిన శ్రీను కుమార్తెను పెళ్లి చేసుకున్నారు. వారికి పుట్టిన అబ్బాయే నవీన్ విజయకృష్ణ. అయితే కొన్నాళ్లకు నరేష్ మొదటి భార్యకు దూరం అయ్యారు. తర్వాత ఆయన రేఖా సుప్రియన్ అనే ఆమెను రెండో పెళ్లి చేసుకున్నారు. అయితే వీరు కూడా తర్వాత విడిపోయారు. ఆ తర్వాత నరేష్ రమ్య రఘుపతి అనే మహిళను మూడో పెళ్లి చేసుకున్నారు. అయితే వీరి మధ్య కలహాలు ఎక్కువై విడాకుల కోసం గొడవలు పడి దూరంగా ఉంటున్నారు. అయితే నరేష్ tollywood నటి అయిన పవిత్ర లోకేష్తో ప్రేమలో పడ్డారు. దీంతో వారిద్దరూ సహజీవనం కూడా చేస్తున్నారు. త్వరలోనే పెళ్లి కూడా చేసుకోబోతున్నారు. అయితే నరేష్ ఇలా మూడు పెళ్లిళ్ళు చేసుకోవడం, పవిత్ర లోకేష్తో కలిసి ఉండడంతో నవీన్ విజయకృష్ణకు ఏకంగా నలుగురు తల్లులు ఉన్నారనే మనం చెప్పుకోవాలి. అలాగే tollywood లో యంగ్ టైగర్ ఎన్టీఆర్కు ఇద్దరు తల్లులు ఉన్నారు. అది ఎలా అంటే ఎన్టీఆర్ తండ్రి అయిన నందమూరి హరికృష్ణ, ఈయన కూడా tollywood లో హీరోనే, ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో నటించారు. అయితే ఈయనకు రెండు వివాహాలు అయ్యాయి. హరికృష్ణ మొదటి భార్య పేరు లక్ష్మీ కుమారి. అయితే వీరికి ముగ్గురు సంతానం. వీరిలో ఒకరే tollywood లో హీరో అయిన నందమూరి కళ్యాణ్ రామ్. అయితే తర్వాత కొన్నాళ్ళకు హరికృష్ణ రెండో పెళ్లి చేసుకున్నారు. ఆమె పేరే శాలిని. శాలినిని హరికృష్ణ రెండో మ్యారేజ్ చేసుకున్నారు. అయితే వీరికి ఒక బాబు పుట్టాడు. ఆయనే tollywood లో యంగ్ టైగర్గా పిలువబడుతున్న జూనియర్ ఎన్టీఆర్. దీంతో కళ్యాణ్ రామ్కి హరికృష్ణ మొదటి భార్య అయిన లక్ష్మీకుమారి తల్లి కాగా హరికృష్ణ రెండో భార్య అయిన శాలిని రెండో తల్లి అయ్యారు. అలాగే జూనియర్ ఎన్టీఆర్కి కూడా హరికృష్ణ మొదటి భార్య అయిన లక్ష్మీకుమారి తల్లి కాగా హరికృష్ణ రెండో భార్య అయిన శాలిని తల్లి అయ్యారు. అలాగే tollywood లో పాన్ ఇండియా స్టార్గా దూసుకుపోతున్న ప్రభాస్కి కూడా ఇద్దరు తల్లులు ఉన్నారు. అది ఎలా అంటే ప్రభాస్ తండ్రి పేరు సూర్యనారాయణ రాజు, ఈయన సినీ నిర్మాత. ప్రభాస్ తల్లి పేరు శివకుమారి, ఈమె హౌస్ వైఫ్. అయితే ప్రభాస్ తండ్రి అయిన సూర్యనారాయణ రాజుకు సోదరుడు ఉన్నారు. ఆయనే tollywood లో రెబల్ స్టార్ హీరోగా పేరొందిన కృష్ణంరాజు. ఈయన ఎన్నో సినిమాల్లో అనేకమైన విలక్షణమైన పాత్రల్లో నటించి మెప్పించారు. అలాగే ప్రభాస్తో కలిసి కూడా ఈయన నటించారు. ఈయన భార్య పేరు శ్యామలాదేవి. ఈమె కూడా సినీ ప్రియులకు సుపరిచితమే. అయితే ప్రభాస్ తల్లి శివకుమారి కాగా కృష్ణంరాజు ప్రభాస్కు పెదనాన్న కావడంతో ఆమె భార్య అయిన శ్యామలాదేవి ప్రభాస్కు పెద్దమ్మ అవుతారు. అంటే అమ్మ తర్వాత అమ్మ లాంటి వారు. ఈ రకంగా చూసుకుంటే ప్రభాస్కు శివకుమారి అలాగే శ్యామలాదేవి తల్లులు అయ్యారనే మనం చెప్పాలి.
మొత్తంగా ప్రభాస్కి ఇద్దరు తల్లులన్నమాట. సో చూశారు కదా, tollywood హీరోలకు ఉన్న ఇద్దరు తల్లులకు సంబంధించిన కబుర్లు ఇవి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా kaburle kaburlu YouTube ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే.